నేను వీడియోలో అయితే చెప్పినా కదా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని చెప్పినా లేదో, ఈరోజు తెలుగుగంగ రూట్లో రెడ్డి హోటల్కి అయితే వచ్చేసినాం సంబంధం మాట్లాడడానికి. వాతావరణం ప్లెజెంట్ ఉంది. ఇంకా చూడాలి సంబంధం ఎట్లా అవుతుందో. ఈయనే మన whole and sole proprietor Gangireddy. సంబంధం మాట్లాడే ముందు ముందు హోటల్ గురించి మాట్లాడదాము. ఇక్కడ మొత్తం కట్ల పొయ్యి మీదే ఉంటది. ఐదు రకాల చట్నీలు మఠంలో ఎక్కడా దొరకదు. టేస్ట్ మాత్రం అదిరిపోతది. సాదా దోశ పదహైదు రూపాయలు, గుడ్డు దోశ ఇరవై ఐదు రూపాయలు. మేమైతే రెండు కారం దోశలు ఆర్డర్ చేసుకున్నాము. ఇక దోశల టేస్ట్ కంటే ఆయన పలకరింపే సూపర్గా ఉంటది. ఇక మేము ఈ దోశలతో కడుపు నింపుకొని తర్వాత మనసు నింపుకునే సంబంధాలు అయితే మాట్లాడాలి. ఇక పదండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ముప్పై నాలుగు వానికి వానికి పెళ్లి కావడంలా.
నేను చూస్తా సార్, ఊరు చూస్తామండి పోయి రెడ్డి గారి పిల్లలే
ఎవరిదన్నా మన రెడ్డి గారి పిల్లలది ఉంటే ఎవరిదన్నా సం ఉమ్.
కనపడితే మంచిది చూస్తాను.
అడు ముదురు ముదురు పోయి ఆడు కొద్దిగా కుదరదు, కుదరడంలే.
ఏడ ముందు నేను పాపం
పెద్ద మనసుతో మన ఒక- ఒక పాపం చూడు మనోనికి.
చూస్తాం.
ఉమ్. చేసుకుంటాడులే, ఆదుకుంటాడు, ఎవరినైనా ఆదుకుంటాడు. బాగుందిలే పిల్లడు, తెల్లంగా జుట్టు ఉంది, జుట్టు కూడా ఏం ఇవ్వాల జుట్టు ఉంది.
బాగాలే, బాగా జుట్టు లేక జుట్టు లేక అనుకుంటుంది. ఏమో ఏంటంటే
అందుకే ఏదో ఒకటి చేసి ఎవరినో రెడ్డి గారి పిల్లని ఎవరినో చూడు మనోనికి.
చూద్దాం, ఊరు పోతే మాట్లాడతా చూస్తాను, మన తెలిసిన వాళ్ళు ఉంటేనా మాట్లాడదాం.
ఉమ్. చేసుకుంటాడు, ఎవరినైనా చేసుకుంటాడు, అట్లేం లేదు.
ఎవరినైనా చేసుకుంటాడు.
ఇక దోశ తిని అప్లికేషన్ అయితే పెట్టొచ్చినాం సంబంధాలకు. ఇక చూడాలి ఎన్నొచ్చాయో మన ఆల్ ఇండియా అందగానికి.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டனம.